ఈ నెల పన్నెండున శనివారం రోజున మన నియోజకవర్గం khanapurలో మన brs పార్టీ khanapur నియోజకవర్గ ఇన్ఛార్జి bhukya johnson nayak గారి ఆధ్వర్యంలో మరి హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి అరవై నుంచి డెబ్బై ప్రముఖ కంపెనీలు మన దగ్గరికి వస్తున్నాయి. khanapur AMK ఫంక్షన్ హాల్లో జరగబోయే జాబు మహా మెగ మేళా కార్యక్రమానికి మరి దస్తూరాబాద్ మండలంలోని పదమూడు గ్రామాల నిరుద్యోగులు అందరూ కూడా వారి వారి చదువుకున్న సర్టిఫికెట్లతోటి వారు అక్కడికి వస్తే మరి వారి చదువుకున్న ఎవరికి అంటే ఎవరు ఏం చదువుకున్నారో వారికి చదువుకున్న తగ్గట్టుగా ఉద్యోగాలు కూడా వస్తాయి. మరి వారి ఇంటర్వ్యూకు ఖచ్చితంగా రావాలి. ఇంటర్వ్యూకి వస్తే తప్పకుండా వారి అర్హతను బట్టి వారికి ఉద్యోగాలు వస్తాయి. మరి దీనిని మండలంలోని అన్ని గ్రామాల నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోగలరని మరి మా మనవి. అంటే దీంట్లో పదవ తరగతి నుంచి బీటెక్, ఎంటెక్ వరకు చదువుకున్న వారందరికీ కూడా అవకాశాలు ఉంటాయి. అధిక సంఖ్యలో నిరుద్యోగులు వచ్చి మరి జాబు మేళను విజయవంతం చేసి మరి వారి కష్టాన్ని కూడా మనం పాల్పంచాల్సిందిగా మనవి.